ప్రకాశం జిల్లా కొమరోలు మండలంలోని వెలుగు కార్యాలయ నూతన ఇన్ఛార్జ్ ఏరియా ప్రాజెక్టు మేనేజర్గా గోపు శేషారెడ్డి గురువారం బాధ్యతలు స్వీకరించారు. గతంలో గిద్దలూరు మండలంలో రెగ్యులర్ ఏపీఎంగా విధులు నిర్వహిస్తున్న శేషారెడ్డి బెస్తవారిపేటకు స్థానచలనం చేసిన రఘు స్థానంలో కొమరోలు ఇన్ఛార్జిగా బాధ్యతలు స్వీకరించారు. బాధ్యతలు చేపట్టిన అనంతరం శేషారెడ్డి మహిళా సంఘాల వ్యవస్థాపకులతో ప్రత్యేక సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా స్వయం సహాయక సంఘాల రుణాల విడుదల, వారి పనితీరు, బ్యాంకు వడ్డీ రుణాల సదుపాయాలపై సమగ్రంగా సమీక్షించారని తెలిపారు. పొదుపు సంఘాలు బ్యాంకుల నుండి తీసుకున్న రుణాల వసూళ్లలో జాప్యం లేకుండా బాధ్యతతో వ్యవహరించాలని సూచించారు. అలాగే ప్రభుత్వ ఆదేశాల మేరకు ఎదురు మొక్కలు, కిచెన్ గార్డెన్ల ఏర్పాటుకు వంటి కార్యక్రమాలలో మహిళా సంఘాల సభ్యులు చురుకుగా పాల్గొనాలని ప్రోత్సహించారు. శ్రీనిధి రికవరీపై ప్రత్యేక దృష్టి పెట్టాలని, దీని విజయంపై మహిళా సంఘాల భవిష్యత్తు ఆధారపడి ఉంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో అకౌంటెంట్ సౌమ్య, వెలుగుల సీసీలు స్వప్న, యోసెస్, గిద్దలూరు సీసీ రంగనాయకులు, వివోఏలు తదితరులు పాల్గొన్నారు.